Hello friends, నమస్కారం. ఈరోజు మనం చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగిలో భాగంగా మనోసాంఘిక సిద్ధాంతం Erik Erikson, psychosocial theory of development Erik Erikson గురించి తెలుసుకుందాం. మనోసాంఘిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది ఎరిక్ ఎరిక్సన్. ఎరిక్సన్ 1902లో ఎక్కడ జన్మించారు? Frankfurt, Germany. ఈయన Danish, German, American developmental psychologist Erik Erikson. ప్రాచుర్యం పొందిన సిద్ధాంతాలలో రెండవ నిర్మిత సిద్ధాంతం మనోసాంఘిక వికాస సిద్ధాంతం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫ్రాయిడ్ సిద్ధాంతానికి బదులుగా ఎరిక్సన్ ప్రతిపాదించిన సిద్ధాంతం మనోసాంఘిక వికాస సిద్ధాంతం. ఎరిక్సన్ వ్యక్తి జీవిత కాలాన్ని ఎన్ని దశలుగా విభజించారు? 8 దశలుగా. 1950లలో మానసిక వికాసం యొక్క దశలలో ఇతని సిద్ధాంతం బాగా ప్రసిద్ధి చెందింది. ఎరిక్సన్ సిద్ధాంతం. ఇతను తన సిద్ధాంతాన్ని చైల్డ్హుడ్ అండ్ సొసైటీ అనే పుస్తకంలో తెలియజేశాడు ఎరిక్సన్. ఎరిక్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ఈ పుస్తకంలో తెలియజేశాడు, Childhood and Society. Childhood and Society పుస్తకాన్ని రాసినది ఎరిక్సన్. వ్యక్తి అహం 8 సాంఘిక వికాస దశల ద్వారా పయనిస్తూ వికసిస్తుందని తెలియజేసినది ఎరిక్సన్. ఎరిక్సన్ వ్యక్తి జీవిత కాలాన్ని ఎన్ని దశలుగా విభజించినాడు? 8 దశలు. అవి: 1 పూర్వ శైశవ దశ, పుట్టుక నుంచి 1 సంవత్సరం వరకు ఉంటుంది. మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు, నమ్మకం, అపనమ్మకం. 2 ఉత్తర శైశవ దశ, 1 సంవత్సరం నుండి 3 సంవత్సరముల వరకు ఉంటుంది. మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు, స్వయం ప్రతిపత్తి, సందేహం. 3 క్రీడా దశ, 3 సంవత్సరముల నుండి 5 సంవత్సరముల వరకు ఉంటుంది. మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు, చొరవ చూపడం, తప్పు చేశానన్న భావన. 4 పాఠశాల దశ, 6 సంవత్సరముల నుండి 12 సంవత్సరముల వరకు ఉంటుంది. మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు, శ్రమించడం, న్యూనత. 5 కౌమార దశ, 12 సంవత్సరముల నుండి 20 సంవత్సరముల వరకు ఉంటుంది. మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు, పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం.
6. పూర్వ వయోజన దశ 20 నుండి 30 సంవత్సరముల వరకు ఉంటుంది. మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు సన్నిహితం, ఏకాంతం. 7. మధ్య వయోజన దశ 30 నుండి 60 సంవత్సరముల వరకు ఉంటుంది. మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు ఉత్పాదకం, స్తబ్దత. 8. పరిపక్వ దశ 60 సంవత్సరములు పైబడి. మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు సమగ్రత, నిరాశ. మొదటి దశ నమ్మకం, అపనమ్మకం. ఎరిక్సన్ ప్రకారం పిల్లల అవసరాలు అంటే ఆహారం, నిద్ర, విసర్జన తీర్చే వారిపై నమ్మకం, తీర్చని వారిపై అపనమ్మకం ఈ దశలో ఏర్పడుతుంది. పూర్వ శైశవ దశ. నమ్మకం, అపనమ్మకం ఏర్పడే దశ పూర్వ శైశవ దశ 0 నుండి 1 సంవత్సరం వరకు. శైశవ దశలో ఏర్పడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు నమ్మకం, అపనమ్మకం. రెండవ దశ స్వయం ప్రతిపత్తి, సందేహం. పిల్లలు ఇతరుల సహాయం లేకుండా వారి పనులు అంటే తినడం, విసర్జించడం, నడవడం, ఏకాంతంగా ఆటలు ఆడుకోవడం వారే స్వయంగా చేసుకుంటూ స్వయం ప్రతిపత్తి ఏర్పరచుకునే దశ ఉత్తర శైశవ దశ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. పిల్లలు స్వయంగా పనులు చేసుకునేటప్పుడు వారిని ఎవరైనా ఆటంకపరిచినా, అవహేళన చేసినా వారిలో నేను చేయలేనేమో అనే సందేహం అంటే సిగ్గు, సంశయం ఏర్పడే దశ ఉత్తర శైశవ దశ. ఎరిక్సన్ ప్రకారం స్వయం ప్రతిపత్తి, సిగ్గు, సంశయం అంటే సందేహం ఏర్పడే దశ ఉత్తర శైశవ దశ 1 సంవత్సరం నుండి 3 సంవత్సరముల వరకు ఉండే దశ. ఈ దశలో తల్లిదండ్రులు పిల్లలను అతి జాగ్రత్తగా నియంత్రిత వాతావరణంలో పెంచడం వల్ల వారిలో సందేహం ఏర్పడుతుంది. ఉత్తర శైశవ దశ. ఈ దశలో వ్యక్తిగత విషయాలపై అతిగా శిక్షణ ఇచ్చిన, సంరక్షించిన సిగ్గు, సంశయం ఏర్పడుతుంది. ఉత్తర శైశవ దశ. ఉత్తర శైశవ దశలో ఏర్పడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు స్వయం ప్రతిపత్తి, సందేహం. మూడవ దశ చొరవ చూపడం, తప్పు చేశానన్న భావన. చొరవ, అపరాధ భావం ఈ దశలో ఏర్పడుతుంది. క్రీడా దశ 3 నుండి 5 సంవత్సరముల వరకు ఉండే దశ.
కృత్యాలు, ఆటలు, ప్రశ్నలు అడగడం, శోధించడం, ప్రణాళికలు ఏర్పరచుకోవడం లాంటి వాటిలో చొరవ చూపే దశ క్రీడా దశ. చిన్న వైఫల్యాలకు తిట్టినా, శిక్షించినా, క్రీడల్లో ఓడినా అపరాధ భావన ఏర్పడే దశ క్రీడా దశ. కృత్య నిర్వహణలో సఫలమైతే కొత్త కృత్యాలు చేయడానికి చొరవ చూపడం.
ఫ్రెండ్స్, KK Publication ద్వారా కబీర్ ఈషా వారి అద్భుత పుస్తకం 1 and 2 release చేయడం జరిగింది. ఇందులో 6th class నుండి 9th class వరకు న్యూ అకాడమీ టెక్స్ట్ బుక్స్ మరియు 10th class new and old academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశోధించి ఏపీలో ఎక్కడా లేనటువంటి విధంగా బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది.
బుక్ 1లో 6th class, 7th class మరియు 8th class academy బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది.
అలాగే బుక్ 2లో 9th class, 10th class new academy books మరియు 10th class old academy బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. ఈ రెండు పుస్తకాలు మీరు కొనాలనుకుంటే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఈ రెండు పుస్తకాల వెల కేవలం 700 రూపాయలు మాత్రమే. కొనాలనుకునేవారు 9966466776కి లేదా 9885085212కి కాల్ చేయండి.
విఫలమైతే తప్పు చేశానేమో అనే భావన ఏర్పడే దశ క్రీడా దశ. క్రీడా దశలో ఏర్పడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు చొరవ చూపడం, తప్పు చేశానన్న భావన. నాలుగవ దశ శ్రమించడం, న్యూనతాభావం. శ్రమించడం, న్యూనతాభావం ఈ దశలో ఏర్పడుతుంది. పాఠశాల దశ 6 సంవత్సరముల నుండి 12 సంవత్సరముల వరకు ఉండే దశ. ఎరిక్సన్ ఈ దశను పిల్లల ఆత్మవిశ్వాసం పెంపొందించడానికి కీలకంగా భావించాడు. పాఠశాల దశ పిల్లలకు గుర్తింపు పొందడానికి అవకాశం కల్పించే దశ పాఠశాల దశ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. పాఠశాల దశలో ఏర్పడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు శ్రమించడం, న్యూనత. ఐదవ దశ పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం. పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం ఈ దశలో ఏర్పడుతుంది. కౌమార దశ 12 సంవత్సరముల నుండి 20 సంవత్సరముల వరకు ఉండే దశ. లైంగిక గుర్తింపు భావాన్ని అభివృద్ధి చేసుకోవడాన్ని ఎరిక్సన్ డాష్ అంటారు. Identity crisis. ఈ దశలో భావాలను అభివృద్ధి చేసుకుంటారు. కౌమార దశ.
నేనెవరు? సంఘంలో నా స్థానం ఏమిటి? నేనేమి చేయాలి? ఎలా ప్రవర్తించాలి అనే ప్రశ్నలతో సతమతమవుతూ సందిగ్ధానికి గురయ్యే దశ కౌమార దశ. ఈ దశలో తాదాత్మ్య భావనకు గురవుతారు. కౌమార దశ. కౌమార దశలో ఏర్పడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం. ఆరవ దశ సన్నిహితం ఏకాంతం. సన్నిహితం ఏకాంతం ఏర్పడే దశ పూర్వ వయోజన దశ, 20 నుండి 30 సంవత్సరముల వరకు ఉండే దశ. వ్యక్తి తన సిద్ధాంతాలకు, ఆలోచనలకు, భావాలకు అనువైన వారిని ఎంచుకుని వారితో సన్నిహితంగా మెలిగే దశ పూర్వ వయోజన దశ. వ్యక్తులు ఏ కారణం చేతనైనా ఇతరులతో కలవలేక ఏకాంతంగా గడిపే ప్రయత్నం చేసే దశ పూర్వ వయోజన దశ. పూర్వ వయోజన దశలో ఏర్పడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు సన్నిహితం, ఏకాంతం. ఏడవ దశ ఉత్పాదకం, స్తబ్దత. ఉత్పాదకత, స్తబ్దత ఏర్పడే దశ మధ్య వయోజన దశ, 30 నుండి 60 సంవత్సరముల వరకు ఉండే దశ. ఈ దశలోని వారికి తమ వ్యక్తిత్వంపై పూర్తి అవగాహన ఉంటుందని ఎరిక్సన్ అభిప్రాయం. మధ్య వయోజన దశ. సమాజంలోని వ్యక్తులతో సన్నిహిత సంబంధం ఏర్పరచుకోవడం, ఇతరులకు మార్గదర్శకంగా ఉండడం, సామాజిక సాంప్రదాయాలను ఒక తరం నుంచి మరొక తరానికి వ్యాపింపచేయడం, విలువలను కాపాడటం, నూతన విలువలను సృష్టించి కాపాడటమే ఉత్పాదకత అని ఎరిక్సన్ ఏ దశను పేర్కొన్నారు? మధ్య వయోజన దశ. ఉత్పాదక లక్షణం లేనివారు, ఏకాంతంగా ఉండేవారు, తృప్తిని పొందలేని వారు స్తబ్దతకు గురవుతారని ఎరిక్సన్ ఏ దశను పేర్కొన్నాడు? మధ్య వయోజన దశ. మధ్య వయోజన దశలో ఏర్పడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు ఉత్పాదకం, స్తబ్దత. ఎనిమిదవ దశ సమగ్రత, నిరాశ. సమగ్రత, నిరాశ ఏర్పడే దశ పరిపక్వ దశ, 60 సంవత్సరములు పైబడి ఉండే దశ. సంక్షోభాలను సమర్థవంతంగా పరిష్కరించుకున్న వ్యక్తి తమ పట్ల, ప్రపంచం పట్ల సంతృప్తి చెంది తమ జీవితం సమగ్రంగా సాగిందని, పరిష్కరించుకోలేని వ్యక్తి ఏమీ సాధించలేదని నిస్పృహ ఏర్పడి జీవితం పట్ల అసంతృప్తితో ఉండే దశ పరిపక్వ దశ. పరిపక్వ దశలో ఏర్పడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు సమగ్రత, నిరాశ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.